ప్రతినిధుల ద్వారా రాజమహేంద్రవరంలో ఒక మహిళ క్యాన్సర్తో పోరాడడం, వాళ్ళ పాప ఇంటర్మీడియట్ చదవడం, ఆర్థిక సమస్యలు ఉండడం, బాబు ఆటిజం తోటి సతమతం అవ్వడం, పెన్షన్ కూడా రాకపోవడం, ఇంకా అనేకమైన సమస్యలు, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు ఈ కుటుంబం. మీడియా ప్రతినిధులు తెలియచేసిన వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే సామాజిక బాధ్యతతో ఎప్పుడు కూడా రాజమహేంద్రవరంలో అనేక మంది అభాగ్యుల యొక్క జీవితంలో వెలుగులు నింపుతున్న జైన్ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సంప్రదించి అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ ఇద్దరు పిల్లలకి కొత్త బట్టలు, ఆర్థికంగా మా వంతు సహకారం అందించాం. వాళ్ళని రమ్మనడానికి కారణం ఏంటంటే, ఏంటి అసలు ఆరోగ్యపరమైన సమస్య ఏంటి, ఈ సమస్యని మనం ఏదైనా పరిష్కరించగలమా, లేకపోతే వీళ్ళకి మూల సమస్య అయిన ఆర్థికపరమైన సమస్యను పరిష్కరించగలమా అన్న దాని మీద వాళ్ళని కాస్త దృష్టి సారించమని విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు దానికి దృష్టి సారిస్తాను హామీ ఇచ్చారు. అలాగే అదృష్టవశాత్తు అనూప్ గారు కూడా, అనూప్ జైన్ గారు హాస్పిటల్ కమిటీ మెంబర్ కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ బాబు ఆటిజంది సదర్న్ సర్టిఫికేట్ తెప్పించడం, పెన్షన్ వచ్చే కార్యక్రమం ఆయన చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరుగా బాధ్యత తీసుకుంటా ఉన్నాం. స్వతహాగా నూతన సంవత్సరం అన్నంటనే రాత్రి పదో గంట నుంచి కొంతమంది, అందరినీ అనను కానీ కొంతమంది పాశ్చాత్య దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని అవలంబించుకొని రోడ్ల మీద తాగి డ్యాన్సులు వేసి కేకులు కట్టింగ్లు చేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ ఒక పక్కన ఆ సంబరాలు ఆనందాలు చూస్తూ ఉన్నాం, మరో పక్కన రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం, మరో ఇంకొక సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం, మరొక సంవత్సరం బాధలతో అడుగు పెడతా ఉన్నామని పరితపించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళని ఆదుకోవడం, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడం అన్నది కాస్త ఆనందం కలుగుతూ ఉంది. నాకు తెలిసి ఈ సంవత్సరంలోని అనేక విధాలుగా కొంతమందిని ఆదుకున్నాం, మేము ఇబ్బందులు పడ్డాం. కొత్త సంవత్సరం వెలుగులు రావాలి పదే పదే చెప్తాం. ఇలా కొంతమంది కుటుంబంలో వెలుగు నింపగలిగేమన్న ఆశ ఆనందంతో ఈ సంవత్సరం ముగించుకుంటున్నామని ఒక తృప్తి కలిగింది. తప్పకుండా ఇప్పుడు మీరు చేసే కార్యక్రమం మీడియాలో ఎందుకు తెలియజేస్తున్నారని కొంతమందిని కొంతమంది అడగచ్చు. ఈరోజు మేము చేసే కార్యక్రమం వల్ల పది మందికి తెలియచేస్తా ఉన్నాను. బాబు, ప్రతి ఒక్కరి జీవితం ఒకలా ఉండదు. ఒక్కొక్కడికి కొంతమందికి అదృష్టవశాత్తు బాగుంటుంది జీవితం, కొంతమందికి దురదృష్టవశాత్తు ఈ విధంగా జీవితం ఉన్నప్పుడు అదృష్టవశాత్తు బాగున్నవాడు వీళ్ళని ఆదుకోగలిగితే సమాజం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారు. ఆ ఆలోచన విధానం అందరికీ రావాలన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాన్ని తెలియజేస్తున్నామే తప్ప మరి ఏ విధమైన ఆశతోటి కాదు, లేకపోతే ఆశించి కాదన్న విషయం కూడా అందరికీ తెలియచేస్తూ మరొక్కసారి ఆ కుటుంబంలో కూడా రాబోయే సంవత్సరాల్లో ఆనందాలు నిండాలని, వారి జీవితాల్లోని అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాం.